తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ సమితి వారు చలో విజయవాడ అన్నటువంటి ఒక కార్యక్రమంతో హైందవ శంఖారావం పేరుతో, హైందవ శంఖారావం అనేటువంటి పేరుతో యావత్ సనాతన ధార్మికులందరినీ కూడా ఒక చోట సమావేశపరిచి ఈ యొక్క సనాతన ధర్మానికి చెందినటువంటి ఈ యొక్క గడ్డు పరిస్థితులను ఆ ధార్మికులు అనుసరిస్తున్నటువంటి హిందువులు సంఘటితం కావాల్సినటువంటి అవసరాన్ని ఒకసారి సమాలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకొరకు ఎవరికి వారు వారి శక్త్యానుసారంగా వారి జోబుల నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టుకునైనా సరే, ఎందుకంటే దైవం మనకు అనుగ్రహించినటువంటిది మనం తిరిగి మళ్ళా దైవానికి ఇచ్చేటువంటి త్యాగం మనకు ఉండాలి. అలాంటి త్యాగం లేనప్పుడు మనము ఇతరులతో పోలిస్తే వృధా వ్యక్తులుగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క శరీరం, ఈ యొక్క సంపద, ఈ యొక్క ఆర్థికము, ఇవన్నీ కూడా కొంత దేశానికి కూడా మనం సమర్పించేటువంటి త్యాగ భావనతో రేపు జనవరి 5వ తారీఖున నేనైతే విజయవాడ వెళ్తున్నానమ్మా. మాతృమూర్తులు కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఈ కుంకుమార్చనలో కొందరు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు కొందరు పాల్గొన్నారు వివిధ జిల్లాల నుంచి. ప్రత్యేకించి శ్రీవాణి గారు పెనుగంచిప్రోలు ప్రాంతము, సుజాతమ్మ గారు తాడేపల్లిగూడెం నుంచి, గాయత్రమ్మ గారు నరసరావుపేట నుంచి, ఇంకా చాలా మంది ఉండి ఉంటారు. నాకు వారి పేర్లు అవగాహన ఉన్నంత వరకు చెప్పాను, అనేలా భావించవద్దు. కాబట్టి మాతృమూర్తులు ఎందుకు చెబుతున్నాను అంటే యావత్ సంస్కృతిలో కూడా వారిదే ప్రధానమైనటువంటి పాత్ర. ఒక రామాయణం జరిగింది అంటే ఆ రామాయణంలో రాముడు అడవి పాలయ్యారంటే దానికి కారణం ఎవరు? గట్టిగా అంటే మిమ్మల్ని నేను అనడం లేదమ్మా. చరిత్రలో ఒకసారి మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితుల గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే ఒక శివాజీ ఒక స్వరాజ్య స్థాపన చేశారంటే దానికి కారణం ఎవరు?
తల్లి.
గట్టిగా చెప్పాలమ్మా. అది చెప్పాను, ఇది చెప్పాను. అంటే మంచి జరగాలన్నా, ఏదైనా చెడు జరగాలన్నా ఖచ్చితంగా గృహములో ఉన్నటువంటి గృహిణి ద్వారానే అది సాధ్యము.
మైక్ మైక్. కరెంటు పోయింది.
ఈరోజు యావత్ భారతదేశంలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా ఎవరి మీద ఉంది అంటే అది గృహిణుల మీదనే ఉంది.
చేంజ్ చేస్తా.
మీ వెంట ఖచ్చితంగా మాలాంటి వారందరూ కూడా మీరు ముందుంటే, మీరు ఒకరుంటే మాలాంటి వారు 10 మంది నడిచేటువంటి ఆ యొక్క అవకాశం దైవం ప్రసాదిస్తుంది.
కొద్దిగా
ముందుగా మీ యొక్క విలువైనటువంటి కాలాన్ని.
చిటికి.